ఏపీ కేంద్రంగా క్వాంటమ్ టెక్నాలజీ విప్లవం మంత్రి లోకేష్ కేంద్ర సామాజిక భద్రత పథకాలతో దేశంలోని తొంభై ఐదు కోట్ల మంది లబ్ధి పొందుతున్నారని ప్రధాని మోదీ వెల్లడించారు జనాభాలో అరవై నాలుగు మందికి ఏదో ఒక రూపంలో సంక్షేమం అందుతుందన్నారు అంతర్జాతీయ కార్మిక సంస్థ తన నివేదికలో ఈ విషయం వెల్లడించిందన్నారు ఆకాశవాణిలో ఆదివారం ప్రసారమైన మన్ కీ బాత్ నూట ఇరవై మూడో సంచికలో ఆయన ప్రసంగించారు రెండు వేల పదిహేనుకు ముందు వరకు దేశంలో ఇరవై ఐదు కోట్ల మంది మాత్రమే సామాజిక భద్రతా కార్యక్రమంలో ప్రయోజనం పొందారని ఇవాళ ఏదో ఒక పథకం ద్వారా తొంభై ఐదు కోట్ల మంది లబ్ది పొందుతున్నారన్నారు ఆరోగ్యం నుంచి సామాజిక భద్రత వరకు ప్రతి రంగంలో సంతృష్ట స్థాయికి చేరే దిశగా దేశం ముందుకెళ్తుందన్నారు క్వాంటం కమిటీ మన అందుపుచ్చుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు పంతొమ్మిది వందల తొంభైలో ఇంటర్నెట్ వల్ల ప్రపంచం ఓ గ్లోబల్ విలేజ్ గా మారిందని ఉద్ఘాటించారు ఐటీపై ఆలోచన చేస్తే చాలదని దానికి ఏకో సిస్టమ్ క్రియేట్ చేయాలని చెప్పుకొచ్చారు ఇప్పుడు హైదరాబాద్ ఫ్యూచర్ టెక్నాలజీలకు వేదికగా మారిందని వెల్లడించారు క్వాంటమ్ వ్యాలీపై విజయవాడలోని నోవాటెల్లో ఇవాళ సోమవారం వర్క్షాప్ నిర్వహించారు ఈ వర్క్షాప్ లో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు పంతొమ్మిది టెక్నాలజీ రివల్యూషన్ ను ఇండియా పొందిందని దాంతో తన పాత్ర ఉందని గుర్తు చేసుకున్నారు సీఎం చంద్రబాబు డ్రోన్ ఈజ్ వెరీ వెరీ ఎసెన్షియల్ టు వార్ ఆర్ అదర్వైజ్ టు హ్యావ్ సివిలియన్ అప్లికేషన్ సో మెనీ థింగ్స్ వీ క్రియేటెడ్ డ్రోన్ సిటీ ఆటోమొబైల్ న్యూ టెక్నాలజీస్ ఆర్ ఎమర్జింగ్ green energy, ev vehicles, everything, there we are working. so andhra pradesh is very strong in green energy. i have seen in my life, there was no phone. only affluent people, five, six villages or in a town, one or two phones. in 1989, when i started, 1978 as mla, 89, I contested from Kupam for the last nine times I am ending there. I announced in Kupam in one public meeting, I am going to bring electronic exchange. Then my opposition criticized me how he is going to bring electronic exchange. Manual, because we had only 20 phones. In the conscience itself, that was the issue now. Everybody in my conscience today, they are having cell phones, smartphones, everybody is operating. Today, if you can see, in my government, all services I wanted to provide through WhatsApp governance, that is what ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా క్వాంటమ్ టెక్నాలజీ విప్లవం ప్రారంభమవుతుందని ఏపీ ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ ఉద్ఘాటించారు క్వాంటం కంప్యూటింగ్ వాలి అమరావతిని టెక్నాలజీ మ్యాప్ లో చేర్చాలని వ్యాఖ్యానించారు క్వాంటమ్ వ్యాలీపై విజయవాడలోని నోవాటెల్లో ఇవాళ సోమవారం వర్క్షాప్ నిర్వహించారు ఈ వర్క్షాప్ లో నారా లోకేష్ పాల్గొని మాట్లాడారు సీఎం చంద్రబాబు నాయుడు మొదటి టెక్నాలజీ రెవల్యూషన్ పరిచయం చేసినప్పుడు తాను ఏడో తరగతి చదువుతున్నారని గుర్తు చేసుకున్నారు మంత్రి లోకేష్ ప్రెసిషన్ సెన్సింగ్ ఫర్ డిఫెన్స్ హెల్త్ కేర్ అండ్ ఏరోస్పేస్ క్వాంటం చిప్స్ అండ్ క్రయో ఎలక్ట్రానిక్స్ క్వాంటం ఏఐ for pharma climate and supply chain resilience this is our movement to leapfrog not just to join the global race but to shape the very direction of this journey education talent and workforce of the future a quantum future cannot be built without a quantum ready workforce we are proud to announce that apshe's introduction of india's first integrated curriculum in quantum technologies and ai across all our universities i request kamakoti garu and Satana garu to guide us in this journey we are all here to learn we are all here to collaborate under your guidance madhumurthy ji is here Kuna Sheshidhar ji is also sitting next to you we would love to really create a robust curriculum where our students can not only excel but actually thrive in their quantum journey this initiative will ensure that andhra pradesh becomes the brain capital of the global quantum ambition. In the next few years, the Amrati Quantum Valley is projected to create over 1 lakh high skilled jobs, jobs, incubate close to 50 plus unicorns, nurture next generation PhDs, fellowships, inter and internships focused exclusively on quantum science and engineering. We are not just building technology, we are building human capital that can shape the future of technology. అండర్ ద విజినరీ లీడర్షిప్ ఆఫ్ మిస్టర్ నాయుడు ఆంధ్రప్రదేశ్ ఇస్ నాట్ జస్ట్ డ్రీమింగ్ బిగ్ వి ఆర్ బిల్డింగ్ స్మార్ట్ అండ్ ఫాస్ట్ తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవికి నామినేషన్ ప్రక్రియ జరుగుతున్న వేళ ఆ పార్టీలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి బీజేపీకి గోశామహల్లి ఎమ్మెల్యే రాజా సింగ్ రాజీనామా చేశారు రాజీనామా లేఖను రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డికి సోమవారం హైదరాబాద్ లో అందజేశారు అనంతరం పార్టీ కార్యాలయం వద్ద విలేకరులతో ఎమ్మెల్యే రాజా సింగ్ మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్ వేసేందుకు వెళ్తే తనను అడ్డుకున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ఆ క్రమంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఎమ్మెల్యే రాజాసింగ్ వివరించారు కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది తెలంగాణలో వస్తుంది అనుకుంటాం కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిక్స్ చేసిన తర్వాత ఇంత పని చేసిన తర్వాత లాభం మేము ఉండవు కదా అందుకోసం అయ్యా చంద్రబాబు చెప్తే అధ్యక్షుని పెట్టే పార్టీ బీజేపీ కాదు అధిష్టానం ఇంకా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుని ప్రకటించలేదు ఎవరికి వాళ్ళు చంద్రబాబు ప్రకటించారు ఎవరు ఇంకా ఆయన ప్రకటించారంటే కాదు అందరూ నామినేషన్ వేశాక ఎవరు అధ్యక్షుడిగా ఉండాలో అధిష్టానం నిర్ణయిస్తుందంటూ బండి సంజయ్ వ్యాఖ్యానించారు అందరికి నామినేషన్ వేస్తారు నామినేషన్ ఎవరిని అధ్యక్షుడు ఉండాలో అధిష్టానం వేస్తుంది అందరి అభిప్రాయాలు తీసుకుని అధిష్టానం వేస్తుంది అధిష్టానం తీసుకుంటే అందరు కట్టుబడి ఉంటాం ఈ భారత భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కొత్తగా స్టార్ట్ నాకు ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది ఈ సోషల్ మీడియాలో ఉంటే పోస్ట్ పెట్టి చూడు నో వేరే పార్టీలు చేస్తుంటారు అందరూ అందరు చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు సంగారెడ్డి జిల్లా అగ్ని ప్రమాద ఘటన స్థలాన్ని పరిశీలించారు మాజీ మంత్రి హరీష్ రావు ప్రమాద సమయంలో నూట నలభై మంది కార్మికులు లోపల ఉన్నారని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు కానీ అధికారులు ఎనిమిది మంది చనిపోయారు ఇరవై మందికి చికిత్స పొందుతున్నారని చెప్తున్నారు అంటే ముప్పై మంది ఇంకా ఎంత మంది ఆ శిథిలాల కింద ఉండిపోయారో అర్థం కాని పరిస్థితి అంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు నాకే కలిస్తే నేను తీసుకెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఎంత ఇర్రెస్పాన్సిబుల్ గా ప్రభుత్వము ఈ అధికార యంత్రాంగం పనిచేస్తుందంటే ఇది నిజంగా చాలా బాధకరం ఒకవైపు ఎన్డీఎస్ఆర్ఎఫ్ బృందం అద్భుతంగా లోపల పని పనిచేస్తున్నారు వాళ్లను మనం అభినందించాల్సిందే కానీ రెవెన్యూ యంత్రాంగము జిల్లా యంత్రాంగం ఏం చేస్తున్నట్టు బయట నేను ఇప్పుడు చెప్పాను ఒక టేబుల్ పెట్టుకోండి ఒక చిన్న హ్యాండ్ మైక్ పెట్టుకోండి ఓ ఇద్దరు తహసీల్దార్లను ఇద్దరు ఎస్ఐల్ని ఆడ కూర్చోబెట్టండి ఓ లిస్టు దగ్గర పెట్టుకోండి ఎవరెవరి ఏ హాస్పిటల్ ఒక లిస్ట్ పెట్టుకోండి చనిపోయిన వాళ్ళది ఒక లిస్ట్ పెట్టుకోండి అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారో ఆ రోజు మార్నింగ్ షిఫ్ట్కి ఎంతమంది పంచ్ పనిచేస్తున్నారో అటెండెన్స్ లిస్ట్ ఒకటి పెట్టుకోండి అంటే డ్యూటీ ఎంతమంది పనిచేసిన రు అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారంటే ఒక్కొక్కరు ఒక లెక్క చెప్తున్నారు కలెక్టర్ ఒక లెక్క ఉంది ఎస్పీ ఒక లెక్కు ఉంది ఇంకొకరిది ఇంకో ఉంది డ్యూటీలో ఎంతమంది ఉన్నారు ఆ టైంకు తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకు అంటే ఇప్పటి వరకు ఐదు గంటలైనా ఎంతమంది షిఫ్ట్లో లో పనిచేస్తున్నారో అధికారులు చెప్పడం లేదు అసలు ఏ వివరాలు కూడా లేకుండా బాధ్యత రహిత్యంగా పనిచేసేట్టు కనబడతా ఉంది మరి ముప్పై గజాల్లో అరవై గజాల్లో కట్టుకున్న పేదల ఇంట్లో కూల్చేస్తవారా నా కొడక బంజార్ లో ఎకరా వంద కోట్ల భూములను కాంగ్రెస్ నాయకులు ఆక్రమించుకుంటే వాటిని రిజిస్టర్ చేయడానికి జీవనం తెచ్చావు కదరా నా కొడక అంటూ బీజేపీ ఎంపీ ఇటల రాజేంద్ర వ్యాఖ్యానిచ్చారు బంజారాహిల్స్లో బంజారాహిల్స్లో ఒక్కొక్క ఎకరం యాభై కోట్లు అరవై కోట్లు వంద కోట్లు గ భూములను పార్టీ నాయకులు డబ్బున్నోళ్ళు వాళ్ళు ఇవాళ అధికారంలో ఉన్నోళ్ళు ఆక్రమించుకుంటే దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఇంతకుముందు ముందు చెప్పినట్టుగా నెంబర్ యాభై ఎనిమిది జీవో నెంబర్ యాభై తొమ్మిదిలో వాండే ల్యాండ్ వన్ ల్యాండ్ ఆరు ఎకరాలు ఉంటుంది కానీ ఇరవై మంది పెరిట ముప్పై మంది పెరిట చిన్న చిన్న బిట్లుగా చేసి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసే కదా కొడుక ఇవాళ గీ ముప్పై గజాలు ఉండి అరవై గజాలు ఇల్లు కొలగొట్టి వాళ్ళ బతుకులలో మట్టి కొడితే నీకు ఏమాత్రం న్యాయం అవుతుందా నా కొడక వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ ఉసురు తగలదారా నా కొడుక అని ఉత్తరాఖండ్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చార్ధామ్ యాత్రను ఇరవై నాలుగు గంటల పాటు నిలిపివేశారు కొండ చర్యలు అవకాశం ఉన్నందున యాత్రికుల భద్రత దృష్ట్యా ఒక రోజు పాటు చార్ధామ్ యాత్ర నిలిపివేసినట్లు గర్వాల్ కమిషనర్ వినయ్ శంకర్ పాండే తెలిపారు फिर जरिए से बस आती సంగారెడ్డి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం పది మంది చనిపోయినట్లు సమాచారం పాసమైలారంలోని సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలుడు ప్రమాద దాటికి వంద మీటర్ల దూరంలో ఎగిరిపడ్డ కార్మికులు పరిశ్రమలో భారీగా ఎగిసిపెడుతున్న మంటలు మంటలో చిక్కుకున్న కార్మికులు పన్నెండు మంది కార్మికులకు తీవ్ర గాయాలు పది మంది చనిపోయినట్లు సమాచారం స్థలానికి చేరుకుని వంటల ఫైర్ సిబ్బంది

ఇది ఒరిజినల్ మ్యాప్ ఇది ఏమైపోయింది ఒక్క నిమిషం నేను చూపించినాక మీ వాస్తవాలు కూడా నేను వింటా సార్ ఇది చెరువు సార్ మీరు ఇచ్చిన మ్యాప్ ఇక్కడ చెరువు ఉందా సార్ ఉందా లేదా అయింది కదా ప్లస్ ఒకటి ఇది మీ చెరువు సార్ ఇది మ్యాప్ సార్ ఏమి ఇబ్బంది లేదు దానివల్ల మేము ఎక్కడ అడ్డురాము ఇదిగో పూడుస్తున్న దృశ్యం మీ ఫెన్సింగ్ పక్కన ఉన్నది దీని జోన్కి పోలే మనం ఇదిగో సార్ నేను వచ్చి ఆపే ఆపలే ఐదేళ్ళు ఆపలే ఇదిగోండి నేను ఎంఆర్ఓ దగ్గరుండి రెండు జేసీబీలు పెట్టి పూర్చి తీసాం మా ఎలక్షన్ మూమెంట్లో మేము రాలేకపోయాం కాబట్టి పూర్తి చేస్తాం సంబంధించిన సార్ ఆపేస్తా

మీడియా హౌస్ మీద పర్మిషన్ తీసుకొని స్లాటర్ హౌస్ నడిపిస్తున్నారు ఫోన్ ట్యాపింగ్ మీద ఇష్టం వచ్చినట్లు మేమ్స్ పెడుతున్నారు ఎవడిచ్చాడు వాడికి సమాచారం ఒక్క ఆడపిల్ల అయినా చెప్పిందా ఫోన్ ట్యాప్ చేశారని ఏ బలబుతో పెడతారా రాజకీయ పార్టీలు మేము మేము విమర్శలు చేసుకుంటాం మీకెవడిచ్చాడు అధికారం సంవత్సరం ఉంది అధికారం సంవత్సరం నుండి కాళేశ్వరం కాళేశ్వరం అన్నారు ఏమైంది కాళేశ్వరానికి ఒక పిల్లర్ కుంగింది మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ప్రెస్ కౌన్సిల్కి వెళ్ళు లేకపోతే ఇంకా కాడి కూడ పోయిన దగ్గర పోయినా ఐఏఎస్ఐ తీవ్రాలని చెప్పుకోమనిపై మాకేం కర్మ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మీద అబ్బురద పూస్తాను నువ్వు కడుక్కో లేకపోతే ఏం ఏం బెట్టి కడగాలవు నన్ను అడుగు ఏ సబ్బెట్టి కడగాల నన్ను అడుగు అంటే రావడానుకున్నామా ఏముందని ఫోన్ ట్యాపింగ్ ఒక్కడక్కడు రెచ్చిపోయి బల్ప్ ఎక్కువై ఇష్టం వచ్చిన పద్ధతిలో మేంసెడుతూ ఎవడొచ్చిండి వాడికి సమాచారం పెట్టిన వాడికి ఎక్కడ వినరు కేసీఆర్ కేటీఆర్ సంబంధమా ఏ ఒక్క ఆడపిల్ల వచ్చి నా ఫోన్ ట్యాప్ చేసిన చెప్పారా వరకు ఏ బల్పుతో పెడతాడు వాడు ఎవడైనా సరే దేని కొరకు ఇది మీడియా హౌస్ అనకపోతే స్లాటర్ హౌస్ మీడియా హౌస్ ఎట్లా అంటారు స్లాటర్ హౌస్ అనకపోతే ఏం దాడి మీరు చేస్తున్నది తొంభై కోట్ల మందికి సంక్షేమం ప్రధాని మోదీ క్వాంటం కంప్యూటింగ్ మనం అందిపుచ్చుకున్నాం సీఎం చంద్రబాబు సంగారెడ్డి జిల్లా అగ్ని ప్రమాద ఘటన స్థలాన్ని పరిశీలించిన మాజీ మంత్రి హరీష్ రావు ఏపీ కేంద్రంగా క్వాంటమ్ టెక్నాలజీ విప్లవం మంత్రి లోకేష్ ఈ సిక్స్టీ న్యూస్ తో సమాప్తం చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ న్యూస్